గతంలో నాగార్జున కుటుంబం పైన చేసిన వ్యాఖ్యలను మంత్రి konda surekha వెనక్కి తీసుకున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. టాలీవుడ్ స్టార్ హీరో అక్కినేని నాగార్జున కుటుంబం పైన తెలంగాణ మంత్రి konda surekha గతేడాది చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. పరువు నష్టం దావా కోర్టు వరకు విషయం వెళ్ళింది. ఈ విషయం పైన మంత్రి konda surekha వెనక్కి తగ్గారు. గతంలో తాను చేసిన వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంటున్నట్లు తెలిపారు. కింగ్ నాగార్జునకు ఆయన కుటుంబం పైన తాను చేసిన వ్యాఖ్యలకు చింతిస్తున్నానని, నాగార్జున కుటుంబాన్ని తక్కువ చేయాలనేది తన ఉద్దేశం కాదన్నారు. నాగార్జునను ఆయన కుటుంబాన్ని బాధ పెట్టాలనేది తన ఉద్దేశం కాదని క్లారిటీ ఇచ్చారు మంత్రి konda surekha. ఆయన కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయాలని తనకు ఏమాత్రం లేదన్నారు. గతంలో తాను అనాలోచితంగా చేసిన వ్యాఖ్యలు మిమ్మల్ని బాధించి ఉంటే అందుకు తాను చింతిస్తున్నానంటూ విచారం వ్యక్తం చేశారు. తాను నాగార్జున కుటుంబం పైన చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్టు తెలిపారు. ఈ మేరకు ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు konda surekha. గతేడాది అక్టోబర్ నెలలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను టార్గెట్ చేసుకుని మంత్రి konda surekha సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ హయాంలో అప్పటి మంత్రి కేటీఆర్ ఎంతో మంది టాలీవుడ్ హీరోయిన్ల జీవితాలతో ఆడుకున్నారని ఆరోపించారు. కొందరు హీరోయిన్లకు డ్రగ్స్ సైతం కేటీఆర్ అలవాటు చేశారని వ్యాఖ్యానించారు. నాగ చైతన్య, సమంత విడాకులకు కేటీఆర్ కారణమన్నారు. ఫోన్ ట్యాపింగ్ చేసి వారి సీక్రెట్స్, వ్యక్తిగత వివరాలను తెలుసుకొని బ్లాక్మెయిల్ చేశారని ఆరోపించారు. అందువల్లే సినీ జంట విడాకులు తీసుకుందని konda surekha సంచలనానికి తెరలేపారు. konda surekha సంచలనానికి తెరలేపారు. కొందరు హీరోయిన్లు చిన్న వయసులోనే పెళ్లి చేసుకోగా కొందరు హీరోయిన్లు తెలుగు సినీ పరిశ్రమను వదిలి వెళ్లడానికి కూడా కేటీఆర్ కారణమని konda surekha చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. రాజకీయంగా ఆరోపణలు చేసే సమయంలో సాటి మహిళ అని చూడకుండా సమంతపైన అలాంటి వ్యాఖ్యలు చేయడమేంటని సినీ ఇండస్ట్రీ కొండా సురేఖను తప్పుపట్టింది. చిరంజీవి సహా పలువురు సెలబ్రిటీలు నాగార్జున కుటుంబం పైన, సమంత పైన konda surekha వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. అయితే konda surekha సమంతకు మాత్రం సారీ చెప్పారు. తన ఉద్దేశం ఆమెను బాధ పెట్టడం కాదన్నారు. తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలాగా తీవ్ర వ్యాఖ్యలు చేశారంటూ నాగార్జున నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. konda surekha పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, చట్టం అందరికీ సమానమేనన్నారు. రాజకీయాల కోసం కొందరి వ్యక్తిగత జీవితాలను టార్గెట్ చేసుకోవడం సరికాదని కొండా సురేఖకు హితవు పలికారు. కేసు విచారణలో భాగంగా nagarjuna, amala, నాగ చైతన్య విచారణకు హాజరై తమ వాదనను వినిపించారు. తమపై చేసిన వ్యాఖ్యలకు konda surekha క్షమాపణ చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. అనంతరం konda surekha పైన పరువు నష్టం దావా వేశారు.
సంబంధం లేని విషయాల్లో konda surekha తనపైన అడ్డగోలు వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. తన గౌరవానికి భంగం కలిగించాలనే లక్ష్యంతోనే ఏ ఆధారాలు లేకుండా ఇలాంటి వ్యాఖ్యలు చేశారని లీగల్ నోటీసుల్లో కేటీఆర్ పేర్కొన్నారు. కేటీఆర్ సైతం విచారణకు హాజరయ్యారు. మహిళను కించపరిచారని, తన గౌరవానికి భంగం వాటిల్లేలాగా వ్యాఖ్యలు చేశారని కోర్టుకు తెలిపారు కేటీఆర్. అయితే రాష్ట్ర మంత్రి కొండా సురేఖకు గతంలో నాంపల్లి కోర్టు సమన్లు జారీ చేసింది. నటుడు నాగార్జున వేసిన పరువు నష్టం కేసులో ఆమెకు గతంలో నోటీసులు జారీ చేసింది. కేసు విచారణను డిసెంబర్ 12వ తేదీకి వాయిదా వేసిన న్యాయస్థానం ఈ రోజున జరిగే విచారణకు హాజరు కావాలని మంత్రిని ఆదేశించింది. కాగా అక్కినేని నాగార్జున ఫ్యామిలీ పైన మంత్రి konda surekha అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఇక ఈ వ్యాఖ్యలు సినీ పరిశ్రమతో పాటు రాజకీయ వర్గాల్లో కూడా పెనుదుమారాన్నే రేపాయి. మంత్రి వ్యాఖ్యలపైన నటుడు నాగార్జున తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. తమ కుటుంబ సభ్యుల గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలాగా మంత్రి వ్యాఖ్యానించారంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. konda surekha పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరిన సంగతి తెలిసిందే. గతసారి విచారణ సందర్భంగా నాగార్జున తరపు న్యాయవాది అశోక్ రెడ్డి వాదనలు వినిపించారు. నాగార్జున కుటుంబం పైన మంత్రి అసభ్యకర వ్యాఖ్యలు చేశారని, ఆ తర్వాత ఎక్స్లో క్షమాపణ కోరుతూ పోస్టు పెట్టారన్నారు. ఈ మేరకు ఆమె పెట్టిన పోస్టును చదివి వినిపించారు. బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. ఖచ్చితంగా ఆమె క్రిమినల్ చర్యలకు అర్హురాలు. ఈ వ్యాఖ్యల వల్ల నాగార్జున కుటుంబం ఎంతో కుంగిపోయిందని వాదించారు. ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయస్థానం మంత్రికి సమన్లు జారీ చేస్తూ డిసెంబర్ 12న విచారణకు రావాలని ఆదేశించింది.